Tollywood బాక్సాఫీస్ను షేక్ చేసిన megastar chiranjeevi రాజకీయాల్లోకి వెళ్ళాక ఆయన ప్రతిష్ట మసకబారిందని చాలా మంది అభిప్రాయం. పాలిటిక్స్లోకి వెళ్లి పొరపాటు చేస్తే పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి అంతకంటే ఘోర తప్పిదం చేశారని అభిమానులు ఇప్పటికీ ఆవేదన వ్యక్తం చేస్తుంటారు. కోట్లాది మంది అభిమానులు ఇలా తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నా చిరు ఫ్యామిలీ నుంచి మాత్రం ఒక్కరు కూడా స్పందించలేదు. నాన్నతో పాలిటిక్స్ అస్సలు మాట్లాడనంటూ రామ్ చరణ్ ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. పార్టీ పెట్టేటప్పుడు అన్నయ్య పవన్కి చెప్పాడు, కానీ విలీనం చేసేటప్పుడు మాత్రం చెప్పలేదని నాగబాబు చెప్పారు. ఇలా ఏదో ఒక సందర్భంలో మాటలు మాత్రమే చెప్పారు, కానీ అభిప్రాయాలు మాత్రం చెప్పలేదు. అయితే ఇప్పుడు తాజాగా మెగాస్టార్ పెద్ద కూతురు సుస్మిత తండ్రి రాజకీయాలపై స్పందించి అందరికీ షాక్ ఇచ్చింది. సుస్మిత మాట్లాడుతూ, మా నాన్న ఇప్పుడు కంఫర్టబుల్ జోన్లో ఉన్నారు, ఇప్పుడు మాకు చాలా చాలా ఆనందంగా ఉందని ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. ఇలా పరోక్షంగా తండ్రి రాజకీయాల్లో కంటే సినీ రంగంలో ఉంటేనే తమకు ఇష్టమని చెప్పకనే చెప్పింది. సుస్మిత చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ఫ్యాన్స్ మధ్య చర్చోపచర్చలకు దారితీస్తున్నాయి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.